ఈరోజు వీడియోలో నేను మాట్లాడతాను, నిజం మాట్లాడుతాను, వాస్తవమే మాట్లాడుతాను, లిఖితపూర్వకంగా రాసి ఉన్నది మాత్రమే మాట్లాడుతాను. అయితే దాన్ని వినే శక్తి మీకుందా? పంచావరణ అంటే ఏంటో తెలుసా? పంచ అంటే ఐదు, ఆవరణ అంటే ముసుగు. కేవలం ఐదు సందర్భాల్లో మాత్రమే స్త్రీ ముసుగు తొలగించాలి. ఒకటి, వ్రతం చేసేటప్పుడు, స్వయంవరం ముందు, మ్యారేజ్ టైంలో, ఆపద సమయంలో, యుద్ధంలో తప్ప మిగతా టైంలో పరాయి మగాడి ముందు స్త్రీ ముసుగులోనే ఉండాలని మన భారతీయ గ్రంథాలే చెబుతున్నాయి. మీరు నార్త్ ఇండియన్స్ని చూడండి, వాళ్ళు నడుముని ఎక్స్పోజ్ చేస్తారు, కానీ ఖచ్చితంగా ముసుగులో ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ ఆచారం కాబట్టి. సేమ్ హిజాబ్ కూడా అంతే, అది వాళ్ళ ఆచారం. బుర్ఖా అనేది స్త్రీని అణచటానికి పెట్టిన పద్ధతే, అందులో డౌటే లేదు. బట్ ఇక్కడ పాయింట్ అది కాదు, వ్యక్తిగత స్వేచ్ఛది. ఒక జాతి సంస్కృతి సంప్రదాయాలు మరొకరి జాతికి కొంచెం కామెడీగా, కొంచెం వింతగా కనిపిస్తాయి. అంత మాత్రాన అవి తప్పు అని కాదు, అలాగని కరెక్ట్ అని కాదు. ఫారెన్ స్త్రీలు థైస్ కనిపించేలా బట్టలు ధరిస్తారు, అది మన హిందూ స్త్రీలకి బలితెగింపుగా కనిపించవచ్చు. అలాగే భారతీయ స్త్రీలు నడుము కనిపించేలా చీర కడతారు, అది ముస్లిం స్త్రీలకి వికారంగా కనిపించవచ్చు. సేమ్ కింద నుండి పై వరకు అసలు ఫేస్ కూడా కనిపించకుండా హిజాబ్ వేసుకునే ముస్లిం స్త్రీలను చూసి మనం నవ్వుకోవచ్చు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆచారం. ఈ ఆచారం అనేది అంత త్వరగా మారదు, అది రక్తంలో జీర్ణించుకుపోయి ఉంటుంది. అది తప్పైనా ఒప్పైనా సరే ఫారెన్ స్త్రీలు తమ నడుముని, భారతీయ స్త్రీలు తమ థైస్ని చూపించడానికి ఇష్టపడనట్లే ప్రపంచంలోని ముస్లిం స్త్రీలు కూడా తమ ఫేస్ని చూపించడానికి ఇష్టపడరు. కారణం తమ ఆచారాలు, పద్ధతులు, సంస్కృతి, సంప్రదాయాలు. ఒక డ్రెస్ కల్చరే కాదు, వాళ్ళ తిండి, బట్ట, చదువు, నడవడిక అన్నీ కూడా ఆచారంలో ఒక భాగమే. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చైనా ప్రజల ఫుడ్ కల్చర్. మనమందరం అనుకున్నాం చైనా ప్రజల వికృతి తిండి వల్లే కరోనా వచ్చిందని, బట్ అది నిజం కాదు. అసలు చైనా ప్రజలు ఏది పడితే తింటారు. దానికి కారణం ఒకప్పుడు చైనాలో భయంకరమైన కరువు వచ్చింది. ఎందుకంటే మితిమీరిన పాపులేషన్, దీనికి తోడు అగ్రికల్చర్ సరిగ్గా లేదు. అందుకు కరువు విలయతాండవం చేసింది. ప్రజలు ఆకలితో చాలా మంది చనిపోయారు. ఆకలి బాధను తట్టుకోలేక ప్రజలు చేతికి అందింది తినటం మొదలు పెట్టారు. తర్వాత మెల్లిగా అలా తినటం అనేది ఫుడ్ కల్చర్లో ఒక భాగమైపోయింది. అది ఇప్పుడు మనకి చాలా చండాలంగా కనిపిస్తుంది. అలాగే మన దేశంలో కూడా రకరకాలుగా తినే మనుషులు ఉన్నారు. కొంతమంది ఆకులు అలములే తింటారు, మరికొంతమంది చికెన్ మీట్ని తింటారు, ఇంకొంతమంది అయితే అంటే ఈస్టర్న్ ఇండియా ప్రజలు పాములు కప్పలను కూడా తింటారు. ఇవన్నీ ఆచారంలో ఒక భాగం. ఆ ఆచారం చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి, వాతావరణం బట్టి పుడుతుంది. ఆకులు తినేవారికి చికెన్ తినేవారు నచ్చనట్టు, చికెన్ తినేవారికి పాములు తినేవారు నచ్చరు. పొట్టేలను పోలేరమ్మకు బలించి తినటం హలాల్ అని దాని గొంతు కోసి తినటం నీకు ఎంత సహజమో, పాములు కప్పలు తినటం కూడా వారికి అంతే సహజం. సేమ్ బుర్కా కూడా అంతే. అది స్త్రీని అణచటానికి పెట్టిన పద్ధతి అయినప్పటికీ బట్ అది ఇప్పుడు వాళ్ళ రక్తంలో జీర్ణించుకుపోయి ఉంది, అది ఇక పోదు. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కొన్ని కల్చర్స్ ఉంటాయి, అవి మానవ జాతిని అంతం చేసేలా, మనిషి ఎదుగుదలను అణచివేసేలా, మనిషి స్వేచ్ఛను నాశనం చేసేలా ఉంటాయి. బుర్కా కొంతమంది స్త్రీలకు నచ్చితే కొంతమందికి నచ్చదు. అది వారి వ్యక్తిగత స్వేచ్ఛపై డిపెండ్ అయి ఉంటుంది. స్టీఫెన్ హాకింగ్ ఇలా అంటారు, ఈ సిద్ధాంతాలు అన్నీ తాత్కాలిక నిజాలు మాత్రమే. అంటే ఈ ప్రపంచంలో ఉన్న సిద్ధాంతాలు, ఆచారాలు, సంప్రదాయాలు ఇలా అన్నీ కూడా మనిషి మారినంత వరకే నిజాలు. వన్స్ కాలంతో పాటు మారినట్లయితే నీకే తెలుస్తాయి వట్టి వ్యర్థాలే అని. ఇక్కడ మారాల్సింది ఆచారాలు కాదు, నువ్వు, నీ ఆలోచన విధానం. ఒక్కసారి ఆలోచించు, నువ్వు నమ్ముతున్న, నువ్వు ఆచరిస్తున్న ఆచారాలు కరెక్ట్గానే ఉన్నాయా అని. కొంచెం డీప్గా థింక్ చేయి అంతే, ఇంకేం వద్దు.